Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ టిప్ అయితే మీ ముందుకు తెచ్చానండి. మనం బియ్యం కొద్దిగా తెచ్చుకున్నా సరే కొద్ది రోజులకే పురుగులు అయితే పడిపోతున్నాయి. వాటిని ఇలా చాట్లో వేసి చెరిగామంటే ఆ చాట మధ్యలో ఉంటుంది కదా, గ్యాప్లో పోయి ఇరుక్కుంటాయి, అన్నీ పోవు. దానికోసం అయితే నేను ఇలా స్టెయినర్తో అయితే నీట్గా జల్లించేస్తానండి. ఇది బాగా యూజ్ అవుతుంది అందరికీ కూడా. చాటతో చెరగడం అయితే రాదు, నాకైతే చాటతో చెరగడం వచ్చు, కానీ అన్నీ పోకుండా ఎక్కడో ఒక చోట గట్టిగా అంటుకొని ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి స్టెయినర్లో వేసి చక్కగా జల్లించామంటే ఎక్కడ పురుగు అనేది లేకుండా నీట్గా కిందికి పడిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అయితే ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఇక్కడ పురుగులే కాదు, దాంట్లో ఉంటుంది కదా డస్ట్ లాగా బియ్యం పైన పొట్టు, మెత్తటి పొట్టు అనేది బియ్యానికి అంటుకొని ఉంటుంది కదా, అది కూడా వచ్చేస్తుంది. ఇక్కడ గమనించారంటే మీకు తెలుస్తుంది. ఇదనే కాదు, మామూలుగా నువ్వులు కానీ రాగులు కానీ సజ్జలు కానీ ఏదైనా మనము ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, క్లీన్ చేయొచ్చు అన్నమాట. జొన్నలైనా సరే ఈజీగా ఉంటుంది, పిల్లలైనా నీట్గా చేసేస్తారు. ఇక్కడ చూడండి, నల్ల పురుగులు అదేవిధంగా తెల్ల పురుగులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అవి కూడా చక్కగా అన్నీ కింద పడిపోయినాయి. అదే మనం చాట్లో చెరిగినామంటే ఏదో ఒక మూల గట్టిగా అంటుకుండేస్తాయి చాటకి. అందులో చాటకు సందులు వచ్చేస్తుంటాయి కదా, ఆ సందుల్లో పోయి ఉండిపోతాయి, మనకైతే కనపడకుండా.
ఆడ నుంచి వస్తా ఉంటారు.
మళ్ళీ మనము బియ్యం కడిగినప్పుడు పైకి తేలుతూ ఉంటాయి, లేదంటే అన్నం ఉడికిన తర్వాత కనిపిస్తుంది.
చేయలేదా?
అలాంటప్పుడు తినాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది.
మరి ఆ 2 గంటలు ఉండే బదులు ఏదైనా వేరే చూసి ఉండొచ్చు కదా ఇల్లు.
అలా కాకుండా ఇలా చేశారంటే ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా బియ్యాన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. బియ్యమనే కాదు, ఇందాక చెప్పినట్టు సజ్జలు, రాగులు, జొన్నలు, ఆ విధంగా నువ్వులైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి.
ఉమ్.
చూసారు కదా, కింద అలా వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనము ఇట్లా గుగ్గుళ్ళు ఉడికించుకుంటాం కదా, శనగలు కానీ అలసందలు కానీ ఏదైనా సరే, వాటిల్ని కూడా ఈ విధంగా ఈ స్టెయినర్లో వేసామంటే చక్కగా వాటర్ అంతా వెళ్ళిపోతుంది, నీట్గా పైన అవి ఆరిపోతాయి, తొందరగా తీసుకొని తినొచ్చు. ఇప్పుడైతే ఆకును కడగడానికి చాలా వాటర్ అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక్క చుక్క నీళ్లు కూడా వేస్ట్ కాకుండా నేను చూపిస్తాను, అది ఎలా చేయాలో మీరు చూడండి. నేను ఇక్కడ పుదీనా వలుచుకొని తీసుకున్నాను. ఈ కాడలు కూడా పడేయాల్సిన పని లేదండి. ఈ పుదీనా కాడల్ని వాటర్లో పెట్టామంటే మళ్ళీ కొద్ది రోజులకే వేర్లు వస్తాయి, తీసి మట్టిలో పెట్టుకోవచ్చు, లేదా పైన ఆకులు వస్తే మనం తీసుకుంటూ ఉండొచ్చు. కొద్దిగా మనకు సన్లైట్ అనేది పడాలి వాటిపైన.
ఇప్పుడు చూద్దాము. ఈ ఆకులను అయితే ఒక్క చుక్క నీళ్లు వేస్ట్ కాకుండా ఏ విధంగా నేను కడిగాను అనేది మీకు చూపిస్తాను. మామూలుగా ఆకుకూరలు కడగాలంటే చాలా వాటర్ అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. 2-3 సార్లు ఖచ్చితంగా కడుక్కోవాలి. ఎందుకంటే పురుగు మందులు ఉంటాయేమో, మట్టి ఉంటుందేమో అని మనం అయితే నీట్గా కడుగుతూ ఉంటాము. దీనికోసం కూడా నేను ఈ స్టెయినర్నే యూజ్ చేస్తున్నానండి. ఈ స్టెయినర్ ఉంటే మనకు ఎంతో యూజ్ఫుల్ అండి, ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే పద్ధతి అనే కాదు. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా ఆకైతే ఈ స్టెయినర్లోకి తీసుకోవాలండి. అదేవిధంగా మనము ఒక గిన్నెలోకి వాటర్ కూడా తీసుకోవాలి. ఈ వాటర్లో ఈ స్టెయినర్ పట్టేటట్టు, అంటే మనం తీసుకున్న గిన్నెలో ఈ స్టెయినర్ పట్టేటట్టు ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మునగాలన్నమాట. ఆకైతే చక్కగా వాటర్లో మనము కడుక్కొని నీట్గా పక్కన పెట్టుకోవాలి. 2-3 సార్లు 2-3 గిన్నెల్లో నీళ్లు తీసుకున్నా మనకు ఒక చుక్క కూడా వేస్ట్ కావండి. ఈ వాటర్ని మనం మళ్ళా ఏం చేయొచ్చో చూపిస్తాను. ఈ విధంగా కడగడం వల్ల నీట్గా మురికంతా పోతుంది, వాటర్ వేస్ట్ కాకుండా ఉంటాయి. ఈజీగా కూడా అనిపించిందండి నాకు ఇలా కడగడము. మనము ఎంత జాగ్రత్తగా కడిగినా కొన్ని ఆకులైనా సరే షింక్లో అవి పడిపోతూ ఉంటాయి కడిగేటప్పుడు. అలా కాకుండా ఇలా చేయడం వల్ల ఒక్క ఆకు కూడా వేస్ట్ కాలేదు. చక్కగా నేను మొత్తం ఆకులంతా నీట్గా శుభ్రంగా కడిగేశాను. అంత ఎంతైతే ఆకు నిందో అదంతా కూడా ఈ ప్రాసెస్లోనే నేను కడిగానండి. మీలో ఎంతమంది ఈ మాదిరిగా ఆకుకూరలు కడుగుతారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ విధంగా నేను ఆకంతా 2-3 గిన్నెల్లో వాటర్ తీసుకొని సపరేట్ సపరేట్గా శుభ్రంగా కడిగేశాను. ఎందుకంటే ఆకుకూరల్లో ఖచ్చితంగా మట్టి అయితే ఉంటుంది, నేలకు దగ్గరగా ఉంటాయి కదా ఈ మొక్కలంతా, చిన్న చిన్నవి కదా, ఖచ్చితంగా మట్టి ఇసుక అంతా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ విధంగా అయితే 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతే మనము పచ్చడి కానీ ఏది చేసినా సరే, ఈ పుదీనా అని కాదు, మామూలుగా ఆకుకూరలు తీసుకుంటాం కదా, అదైనా సరే ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే తోటకూర కానీ పాలకూర కానీ అలాంటివి తీసుకున్నప్పుడు మనము తరుక్కొని ఆ తర్వాత ఇలా క్లీన్ చేయకూడదండి. ఎప్పుడు కూడా ఆకుకూరలు కట్ చేసి ఎప్పుడు క్లీన్ చేయకూడదండి. పొడవుగా ఉన్నప్పుడే చక్కగా కడుక్కొని ఆ తర్వాత సన్నగా తరుక్కోవాలి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు కడిగేటప్పుడు కొద్దిసేపు ఉప్పు నీటిలో నానబెట్టి ఆ తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. దానివల్ల ఆకుకూరల్లో ఉండే పురుగులు కావచ్చు, పురుగు మందు అవశేషాలు కానీ పోతాయి. ఆ తర్వాత మనము వంట చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఆకుకూరలు కడిగిన వాటర్ని అంతా కూడా మొక్కలకు వేస్తూ ఉన్నాను. అదే నేను చెప్పింది, ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా వాటర్ అంతా మొక్కలకు పోసేసానండి. ఆకుకూరలు కడిగిన నీళ్ళు చాలా మంచిది మొక్కలకి. చక్కగా అన్ని మొక్కలకి నేను కొద్ది కొద్దిగా ఇస్తూ వస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల వాటర్ వేస్ట్ కాదు, అదేవిధంగా మనకు మొక్కలకు మంచి చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడు ఇదే స్టెయినర్ని మనము ఇలా ఫ్రూట్స్ పెట్టినప్పుడు ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి వాలుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా నీట్గా పండ్లు బాగుంటాయి. ఆ ఫ్రూట్ ఫ్లైస్ సమస్య మనకు రాదు. వాటి వల్ల తొందరగా ఫ్రూట్స్ పాడవడమే కాదండి, చిరాగ్గా ఉంటుంది అవి తిరుగుతూ ఉంటే. ఈ విధంగా పెట్టి చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మనము కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒక్కొక్కసారి ఆరబెట్టాలనుకుంటాము, అప్పుడు కూడా ఫ్యాన్ తిరుగుతున్నా సరే ఆ ఫ్రూట్ ఫ్లైస్ అనేది వచ్చి వాటిపైన వాలుతూ ఉంటాయి. మనకు తినడానికి అంత నచ్చదు. ఈ విధంగా పెట్టామంటే చక్కగా కొబ్బరి ఆరిపోతూ ఉంటుంది. ఆ ఫ్రూట్ ఫ్లైస్ సమస్య అనేది మనకు రాకుండా ఉంటుంది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మిక్సీ రై చేసుకునేటప్పుడు మనము ఇంట్లో వేరుశనగ పప్పులు కానీ అటుకులు కానీ వేయిస్తూ ఉంటాము. డైరెక్ట్గా నూనెలో వేస్తే ఈవెన్గా వేగకుండా కొన్ని చక్కగా వేగుతాయి, కొన్ని మనం తీసే లోపల మాడిపోయే అవకాశం ఉంది. అలా కాకుండా ఇలా చేసామంటే నీట్గా ఈవెన్గా వస్తాయండి. ఏ విధంగా చేయాలనో చూపిస్తాను చూడండి. అదేవిధంగా అటుకులు కూడా నూనెలో డైరెక్ట్గా వేసామంటే తొందరగా మాడిపోతాయండి. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే చాలా చక్కగా ఈవెన్గా వేగడమే కాదు, రుచిగా ఉంటాయి. ముఖ్యంగా మనం చుడవా చేసేటప్పుడైతే ఈ ప్రాసెస్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ముందు తీసినప్పుడేమో పప్పులు కొద్దిగానే వేగాయి, లాస్ట్కి వచ్చే లోపల ఎర్రగా వచ్చేసాయి. ఆ విధంగా కాకుండా ఒకే విధంగా మనం చేసే వంట నీట్గా రావాలంటే ఈ స్టెయినర్తో మనము ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. అటుకులు అవి అయితే చక్కగా బాగా నూనెలో పడిపోకుండా, నూనె మాడిపోకుండా మనకు నచ్చిన విధంగా అవి కొద్దిగా ఫ్రై అవుతానే తీసుకోవచ్చండి. ఇక చూసారు కదా, ఈ స్టెయినర్ని ఇలా ఆయిల్లో పెట్టేసి మనకు ఏ కావాలంటే అవి ఈ విధంగా చక్కగా వేయించుకొని తీసుకోవచ్చు. ఈవెన్గా ఫ్రై అవుతాయి, టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా కొన్ని మాడిపోవడం అనేది ఉండదు. మాడిపోవడం వల్ల మనం పక్కన పడేస్తాం కదా, ఆ ప్రాబ్లం అంతా లేకుండా నీట్గా వేగుతుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.